మెగా అభిమానుల అన్నదానం. పద్మభూషణ్ డాక్టర్ megastar chiranjeevi జన్మదిన వారోత్సవాలు భాగంగా ఈరోజు ప్రొద్దుటూరులోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశ్రమం నందు megastar ఫ్యామిలీ అభిమానులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్రీ రవీంద్ర విద్యా సంస్థల అధినేత శ్రీ పల్లేటి ప్రభాకర్ రెడ్డి, రవీంద్ర స్కూల్ హెడ్ మాస్టర్ ఖాదర్వల్లి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రొద్దుటూరు చిరంజీవి అభిమానులు సేవా కార్యక్రమాలు చేయడంలో చాలా ముందుంటారని, వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలలో రక్తదాన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఎంతో మందికి ఉపయోగపడ్డాయన్నారు. ఎవరైనా సహాయం కోసం మెగా అభిమానులను సంప్రదిస్తే వాళ్లకు తోచినంత సాయం అందిస్తారన్నారు. అలాగే ఇంతటి అభిమానం సంపాదించుకున్న పద్మభూషణ్ డాక్టర్ పద్మ విభూషణ్ శ్రీ చిరంజీవి ఆయన కుటుంబానికి దేవుని ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నానని అన్నారు. తమకు ఈ అవకాశం కల్పించిన ప్రొద్దుటూరు మెగా అభిమానులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు రామారావు, షరీఫ్ టైర్స్, చంద్రధర్, హిమం, బాబురావు, నెట్ బాషా, రమేష్, షేక్ నాయక్, చెన్నారవి, పల్లా రఘు, కుమార్, రాజు, చిన్న రాము తదితరులు పాల్గొన్నారు.
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా.